హలో ఫ్రెండ్, యశ్వంత్పూర్ బండి అయితే మనం ఎక్కడం జరిగింది. ఇది యశ్వంత్పూర్ నుండి రైలు అయితే బయలుదేరటం జరుగుతుంది. ఇలా ఏసీ కంపార్ట్మెంట్ అనమాట. ఇలా డోర్ తీసుకొని లోపలికి వెళ్తే ఇది మొత్తం ఏసీ కంపార్ట్మెంట్. చూడండి, ఏసీ కంపార్ట్మెంట్లో వాళ్ళు ఇచ్చింది మనకి బెడ్షీట్స్ ఇస్తారు. బెడ్షీట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది మొత్తం ఏసీ కంపార్ట్మెంట్. యశ్వంత్పూర్ ట్రైన్ పేరు వచ్చేసి. అయితే ఇగో సీట్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. అంటే కింద సైడ్ 3, ఎదురు 3, అంటే 6 ప్లస్ ఇటు 2, 8 సీట్స్ అయితే ఉన్నాయి. చూడండి, ఇది మొత్తం ఏసీ కంపార్ట్మెంట్ అనమాట. ఇందులో మనకి ఇచ్చింది బెడ్షీట్స్ ఇవి అయితే ఇచ్చారు. Bedsheets, double bedsheet, white colour bedsheet, black colour bedsheets అయితే ఇవ్వడం జరిగింది. ఇది యశ్వంత్పూర్ ట్రైన్.